హలో అండి, మనం స్వీట్స్ తినాలంటే స్వీట్ షాప్స్కే వెళ్ళాలి. అలా కాకుండా అప్పటికప్పుడు స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా వేసుకోండి. అలాగే half spoon salt, half spoon baking soda, 1.5 spoon నెయ్యి వేసుకొని పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. పిండిని ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా గుల్లగుల్లగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఫోల్డర్ ఫోల్డర్గా పెట్టుకుంటూ ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని షుగర్ 1.5 కప్పు వేసుకోండి. 2 కప్పుల వాటర్ వేసుకొని అలాగే అందులోకి ఇలాచి కూడా యాడ్ చేసుకొని పాకం పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని తీసుకొని వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకొని ఎక్కువ ప్రెస్ చేయకుండా బాదుషాలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయితే కాకూడదు. ఆయిల్ని మనం ముట్టుకునేలా లైట్గా హీట్ అవ్వాలి. అప్పుడే బాదుషాలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఈ బాదుషాలన్నీ బాగా చల్లారిన పాకంలోకి వేసుకొని ఒక 2 నిమిషాలు నాననివ్వండి. బాగా నానాక పక్కన తీసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, easy and tasty badusha ready. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.